Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రెండో విడత పదమూడు వేల రూపాయలు, అంటే ఈ యొక్క talliki Vandanam పథకానికి సంబంధించి రెండో విడత పదమూడు వేల రూపాయలు అనేది ఎప్పుడు జమ చేస్తారు, అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులు అవ్వాలి అంటే ఏ ఏ రూల్స్ ఉండాలి అనేది క్లియర్గా అయితే కనుక పిన్ టు పిన్ ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్రతి ఒక్క డీటెయిల్ మిస్ కాకుండా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు కూడా ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అమ్మఒడి పథకము అంటే మనకి ఈ యొక్క talliki Vandanam పథకాన్ని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అనేది డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఈ పథకం ద్వారా అయితే కనుక తలలకు పదిహేను వేలు అయితే జమ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అందులో రెండు వేల రూపాయలు పాఠశాల నిమిత్తం అనేది అయితే కట్ చేసుకొని మెయింటెనెన్స్ కింద కేవలం పదమూడు వేల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఏపీలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తలలోకైతే కనుక ఈ యొక్క talliki Vandanam పథకం అనేది అయితే కనుక వర్తించడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాల్లోకైతే వెళ్దాము. సో మొదటి చూసుకుంటే కనుక మనకు ఏపీలో అమ్మఒడి పథకం అనేది గత ప్రభుత్వంలో అయితే ఉండేది. దానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమ్మఒడి ప్లేస్లో పేరు అయితే మార్పు చేయడం జరిగిందనమాట. అదే పథకమే పేరు మార్పు చేసి talliki Vandanam అని చెప్పి పేరు అయితే పెట్టడం జరిగింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక స్కూలుకు వెళ్ళేటువంటి విద్యార్థులు, అంటే ఒక కుటుంబానికి సంబంధించి ఒక విద్యార్థి స్కూలుకు వెళ్తుంటే వారికి పదమూడు వేల రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు వెళ్తుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు, ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. సో గతంలో మనకు అమ్మఒడి ఉండేది, ఇప్పుడు talliki Vandanam అయితే అయ్యింది. సో గతంలో కూడా మనకు పదిహేను వేలు ఇచ్చేవారు, అందులో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కింద కట్ చేసుకుని పదమూడు వేలు జమ చేసేవారు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇదే అయితే జమ చేస్తుంది. ఈ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేది గత సంవత్సరంలోనే విడుదల చేసింది. ఇక చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే రెండో విడత డబ్బుల్ని, అంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో రెండో విడత డబ్బులు ప్రభుత్వం ఎప్పుడు జమ చేస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి డేట్ కూడా అయితే కనుక ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు జమ చేస్తారనేది కూడా అయితే వీడియోలో అయితే చెప్తాను. అంతకంటే ముందుగా మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులు అవ్వాలి అంటే కనుక ఏ ఏ అర్హతలు ఉండాలి, అదేవిధంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాము. అలాగే లాస్ట్ ఇన్స్టాల్మెంట్లో మీకు డబ్బులు వచ్చి ఉంటే, అంటే మొదటి విడత అనేది డబ్బులు వచ్చి ఉంటే ఇప్పుడు మీకు డబ్బులు వస్తాయా రావా అది కూడా అయితే తెలుసుకుందాము. సో మొదట రూల్స్ అనేది అయితే తెలుసుకుందాం అనమాట. సో ఈ పథకానికి మీరు అర్హులు అవ్వాలంటే ఏ ఏ రూల్స్ ఉండాలి. ఇక రూల్స్లో మొదటి చూసుకుంటే మీకు రేషన్ కార్డ్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రెండో చూసుకుంటే ఆదాయం అనేది, మీ కుటుంబ ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల రూపాయలకు మించి ఉండకూడదు.
ఇక మూడోది చూసుకుంటే మూడు ఎకరాలకు మించి మాగాని భూమి అనేది ఉంటే ఆ కుటుంబానికి talliki Vandanam వర్తించదు. అలాగే మెట్ట అనేది పది ఎకరాల లోపు ఉంటేనే మీరు అర్హులవుతారు. ఒకవేళ మాగాని మెట్ట రెండు కలిపి పది ఎకరాల లోపు ఉన్నా కూడా మీకు అర్హులైతే అవడం జరుగుతుంది. ఇక నాలుగోది చూసుకుంటే కుటుంబంలో ఎవరి పేరు మీదైనా నాలుగు చక్రాల వాహనం ఉంటే talliki Vandanam పథకానికి అనర్హులైతే అవుతారు. అయితే ట్రాక్టర్లు, ఆటోలకు ఈ నిబంధన నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక ఐదోది, మీ నెలవారీ కరెంటు వినియోగం అనేది మూడు వందల యూనిట్లకు దాటకూడదనమాట. సొంతిల్లైనా అద్దింట్లో ఉన్నా కూడా ఈ నిబంధన అయితే వర్తిస్తుంది. ఏడాది కరెంటు వినియోగాన్ని సగటు కింద లెక్కించి ప్రామాణికంగా తీసుకుంటారు. అలాగే వెయ్యి చదరపు అడుగులకు మించి ప్రాపర్టీ ఉంటే ఆ కుటుంబానికి talliki Vandanam వర్తించదు. సో ఇక్కడికి ఆరు ఆరు అయినాయి. ఇక ఏడోది ముఖ్యంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరైనా కేంద్ర ప్రభుత్వము లేదా రాష్ట్ర ప్రభుత్వం సర్వీసుల్లో పనిచేస్తున్న talliki Vandanam వర్తించదు. అలాగే పారిశుద్ధ కార్మికులకు ఇందులోంచి మినహాయింపు అయితే ఉంటుంది. ఇలాగే పబ్లిక్ సెక్టార్ అంటూ టేకింగ్స్లో పనిచేస్తున్న వారికి కూడా పిల్లలకు talliki Vandanam వర్తించదు. ఇక ప్రభుత్వం ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్న కుటుంబాలకు కూడా talliki Vandanam అయితే వర్తించదు. ఇక ఎనిమిదోది ముఖ్యంగా కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్న ఆ కుటుంబానికి talliki Vandanam పథకం అయితే రాదన్నమాట. ఇక తొమ్మిదోది చూసుకుంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన హౌస్ హోల్డ్ సర్వేలో నమోదు చేసుకొని ఉండాలి. హౌస్ హోల్డ్ డేటాను ఆధారంగా talliki Vandanam అమలు చేయనున్నారు. అలాగే లబ్ధిదారులు హౌస్ హోల్డ్ సర్వే చేయించుకోకుండా విద్యార్థుల సమాచారం మాత్రమే డేటాబేస్లో ఉంటే అలాంటి వారు వా గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్ చేసి అర్హతను నిర్ధారించుకొని నిబంధనలు అనుగుణంగా ఉంటే అర్హుల జాబితాలో అయితే చేర్చుతారు. ఇక ముఖ్యంగా తొమ్మిదవది, ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్ అలాగే ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూళ్ళు, ప్రభుత్వ గుర్తింపు ఉన్న జూనియర్ కాలేజీల్లో ఒకటి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులు talliki Vandanam పథకానికి అర్హులవుతారు. రెసిడెన్సీ స్కూళ్ళు, కాలేజీల్లో చదివే విద్యార్థులకు కూడా talliki Vandanam అయితే వస్తుంది. అయితే ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ ఐటీలలో చదివే విద్యార్థులకు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ పొందుతూ ఇతర కోర్సులు చదివే విద్యార్థులకు talliki Vandanam అయితే వర్తించదు. ఇక పదోది, అనాథ పిల్లలు, వీధి బాలలకు కూడా talliki Vandanam అయితే వర్తిస్తుంది. స్వచ్ఛందంగా సంస్థల ద్వారా అలాంటి చిన్నారులు స్కూళ్ళల్లో చేరితే వారికి కూడా ఈ ప్రయోజనం అయితే చేకూరుతుంది. అయితే సంబంధిత ప్రభుత్వ విభాగం నిర్ధారించాల్సి ఉంటుందన్నమాట. ఇక పదోది, విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాలకు ఎన్పిసి అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ సీడింగ్ అనేది తప్పనిసరి అయితే ఉండాలి. ఇక పదకొండోది, విద్యార్థుల హాజరు అనేది అంటే అటెండెన్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే కనుక మీకు ఆ యొక్క talliki Vandanam పథకం అనేది అయితే వర్తించదు. అంటే చదువు మధ్యలో ఆపేసినా కూడా లబ్ధి అనేది అయితే కనుక చేయకూడదు.
ఇవి talliki Vandanam పథకానికి సంబంధించిన అర్హతలు. సో ఎవరెవరు అర్హులవుతారో ఎవరెవరు అనర్హులవుతారు అనేది అయితే కనుక డీటెయిల్గా అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మీరు అప్లై చేసుకోవడానికి ఏంటంటే విద్యార్థి, అదేవిధంగా తల్లికి సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే ఉండాలి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది అయితే ఉండాలి, బ్యాంకు పాస్బుక్ ఫ్రంట్ జెరాక్స్ ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అంటే ఆధార్ అనేది అయితే లింక్ అయి ఉండాలి. సో ఇవి తీసుకొని పోయేసి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అనేది అయితే కనుక చేసుకుంటే చెక్ చేసి మీరు అర్హులా కాదా అనేది అయితే కనుక ప్రభుత్వం, అంటే ఇందాక చెప్పాను కదా రూల్స్ అన్నీ ఒకసారి టాలీ చేస్తుంది అనమాట. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది అయితే చేస్తుంది. మీరు అర్హులైతే కనుక అర్హుల జాబితాలోకి అయితే పేరైతే పెడతారు. ఒకవేళ అనర్హులైతే ఏ కారణం చేత మీరు అనర్హులయ్యారని చెప్పి కూడా అయితే ప్రభుత్వం అయితే కనుక లిస్టు విడుదల చేస్తుంది. ఇక ముఖ్యంగా మనకు ఈ యొక్క talliki Vandanam అదే అమ్మఒడికి సంబంధించి రెండో విడత నిధుల్ని ప్రభుత్వం ఎప్పుడు జమ చేస్తుంది అనేది చాలామంది అడుగుతున్నారనమాట. ఎప్పుడు జమ చేస్తుందంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ప్రభుత్వం అయితే కనుక సో జూన్ పన్నెండో తేదీన స్కూల్స్ మనకు రిఓపెన్ అవుతాయి కదా, సమ్మర్ హాలిడేస్ అనేది కంప్లీట్ చేసుకొని కొత్త అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఈ యొక్క రెండో విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుందని అయితే ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే మనకేంటంటే సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చి ఆ సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయ్యి అకాడమిక్ ఇయర్, కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా. సో జూన్ పన్నెండున మళ్ళీ స్కూల్స్ రిఓపెన్ అవుతాయి కదా, ఆ రోజున మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. గత ఇన్స్టాల్మెంట్ కూడా అంటే లాస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా అదే రోజున విడుదల చేశారు. ఇప్పుడు కూడా మనకు అదే టైంలో డబ్బులు విడుదల చేస్తామని ఒక డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లులకు కాను దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల కోట్లను అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేస్తుందన్నమాట. సో ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేలు చొప్పున అయితే డబ్బులు విడుదల చేస్తారు. ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురు ఉంటే కనుక అలా అమౌంట్ అయితే కనుక రావడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా అయితే కనుక ప్రభుత్వం జూన్ పన్నెండవ తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రెండో విడత నిధుల్ని విడుదలైతే చేయబోతోందన్నమాట. సో ఇది మనకు అమ్మఒడికి సంబంధించి అంటే ఈ talliki Vandanam పథకానికి సంబంధించిన డీటెయిల్ అప్డేటు. సో మీకు ఏమైనా కామెంట్ డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి.